Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో కిరాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అదేంటంటే మష్రూమ్ చిల్లీ అండి. మనం నాన్ వెజ్ తినేవాళ్ళు chilli chicken, chicken sixty five ఇలా అంత ఇష్టంగా తింటామో, వెజ్ ప్రియులకి ఈ మష్రూమ్ చిల్లీ అనేది ఎంత ఫేవరెట్ డిష్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి కనుక ట్రై చేస్తే నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా మష్రూమ్ చిల్లీనే ఆర్డర్ చేస్తారు చైనీస్ రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు. అంత అల్టిమేట్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ అల్టిమేట్ టేస్ట్ ఉన్న మష్రూమ్ చిల్లీ రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా?
ఈ ఎమ్మి ఎమ్మి రెసిపీ చేయడానికి ఫస్ట్ మష్రూమ్స్ తీసుకున్నానండి. ఇవి మనకి ఈజీగా ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయి. మోడ్రన్లో కానీ, డిమార్ట్లో కానీ, రిలయన్స్లో కానీ ఈజీగా ఎక్కడైనా దొరుకుతాయి ఫ్రెండ్స్. వాటిని తెచ్చుకున్నాను ఒక ప్యాకెట్. వీటిని వాటర్ యాడ్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సోక్ చేసుకుంటున్నానండి, నానబెట్టుకుంటున్నాను. దానికి ఉన్న మట్టి ఏమన్నా ఉంటే నానితే ఈజీగా రిమూవ్ అయిపోతుందని చెప్పి ఇట్లా వాటర్ వేసి నానబెట్టుకొని ఈ వాటర్లోనే ఒక టీ స్పూన్ కళ్ళుప్పు కానీ నార్మల్ సాల్ట్ కానీ యాడ్ చేసుకొని నానబెట్టుకోండి ఫ్రెండ్స్. ఉప్పు వేయడం వల్ల ఏమన్నా కెమికల్స్ అవి ఉంటే వాటి ఎఫెక్ట్ కొంచెం తగ్గిద్ది అన్నమాట. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత జెంటిల్గా పై పైన రబ్ చేస్తే దానికి ఉన్న మట్టికి తడికి మంచిగా నాని ఉంటుంది కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఇలా తీసుకున్న వాటిని కట్ చేసుకోవాలి. మీడియం సైజులో ఉన్న మష్రూమ్స్ని అయితే హాఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి ఫ్రై చేస్తే ఇంకా సగం అయిపోద్ది అనమాట వీళ్ళ వీటి సైజు. పెద్ద సైజుగా ఉన్న మష్రూమ్స్ని అయితే ఫోర్ పీసెస్గా కట్ చేసుకుందాం, వన్ బై ఫోర్ లాగా. సో మన మష్రూమ్ సైజ్ని బట్టి మనం ఎంత సైజులో కట్ చేసుకోవాలి అని మనం డిసైడ్ అవుదాం. ఇలా మన దగ్గర ఉన్న మష్రూమ్స్ అన్నీ కట్ చేసుకొని ఉంచుతాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం ఫైన్గా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా ఒక్కసారైనా నా మాట విని ట్రై చేయండి, లేదంటే ఒక మంచి బెస్ట్ టేస్ట్ మీరు మిస్ అయిపోతారు. ఇలా కట్ చేసుకున్న అన్నిటిని ఒక బౌల్లో వేసి ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక tea spoon red chilli powder వేసుకొని బాగా కోట్ చేసుకోవాలి. చిల్లీ పౌడర్ అనేది పీసెస్ మొన్న మొత్తానికి ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకొని లిడ్ పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉంచుదాం ఫ్రెండ్స్. టెన్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే కొంచెం వాటరింగ్ వచ్చి ఉంటుందండి, వాటి లోపల ఉన్న వాటర్ వస్తూ ఉంటుంది. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ మైదా వేసుకొని మనకి దీంట్లో వచ్చిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ తడితోనే ఈ రెండు పౌడర్స్ వాటికి కోట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
అతుక్కుపోతూ ఉంటాయండి. కొంచెం విడదీసుకుంటూ కలుపుకోవాలి జెంటిల్గా, లేకపోతే కాడలు అనేవి విరిగిపోతాయి. వీటిని ఫ్రై చేసుకోవడానికి కడాయిలో డీప్ ఫ్రైకి ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ హెవీగా హీట్ అవ్వకూడదు, జస్ట్ మీడియం హీట్ రాగానే మనం కోట్ చేసి ఉంచుకున్న ఈ మష్రూమ్స్ కొన్ని కొన్ని యాడ్ చేసుకోవాలండి. ఒకేసారి వేస్తే శుద్ధలా అయిపోతాయి, ఒకదానికొకటి అతుక్కుపోతాయి. సో నేను టూ బ్యాచెస్ చొప్పున ఫ్రై చేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా కాలిపోతాయి, కానీ మంచిగా కుక్ అవ్వవు ఫ్రెండ్స్. ఇవి ఇలా క్రిస్పీగా అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మరో కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న అల్లం వెల్లుల్లి వేసుకొని, ఉల్లిపాయలు ఇలా క్యూబ్స్లా కట్ చేసుకొని పెద్దగా వేసుకోవాలండి. తర్వాత రెండు గ్రీన్ చిల్లీ, రెండు డ్రై రెడ్ చిల్లీ వేసుకొని ఒక మినిట్ వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత గ్రీన్ క్యాప్సికమ్ డైమండ్ షేప్లో కట్ చేసుకొని వేసుకున్నానండి. ఎల్లో క్యాప్సికమ్ కూడా డైమండ్ షేప్లో కట్ చేసుకుని వేసుకున్నాను. మీకు రెడ్ కలర్ క్యాప్సికమ్ దొరికినా వేసుకోండి, నాకు దొరకలేదు. ఒకవేళ ఎల్లో కూడా దొరకకపోయినా పర్వాలా, గ్రీన్తో ఫ్రై చేసుకోవచ్చు. ఇవి కొంచెం మగ్గడానికి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకొని కలుపుకున్నాను ఫ్రెండ్స్. ఇవి ఎక్కువ ఫ్రై అవ్వకుండా ఉండడానికి ఒక టూ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని కుక్ చేసుకున్నానండి. తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్, ఒక table spoon red chilli sauce, ఒక టీ స్పూన్ అంతా వెనిగర్ అండి, లేదంటే లెమన్ జ్యూస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ సాసెస్ అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత వాటరింగ్ ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా, సో ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ కలిపి ఇలా స్టార్చ్లా చేసుకొని వేసుకుంటే థిక్నెస్ వచ్చింది ఫ్రెండ్స్. ఇలా కంపల్సరీ వేయాలండి. ఇలా వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకొని వెంటనే మనం ఫ్రై చేసి ఉంచుకున్న మష్రూమ్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లో తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ ఫ్రై చేయకూడదండి, ఫ్రై చేస్తే మష్రూమ్స్ అనేవి మెత్తబడిపోతాయి. వెంటనే ఇలా కలుపుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ప్లేట్లో తీసుకోవాలి ఫ్రెండ్స్. హాట్ హాట్గా తింటూ ఉంటే బా స్వర్గం కనిపిస్తుంది ఫ్రెండ్స్ టేస్ట్కి అయితే. నా మాట విని ఒక్కసారి ప్లీజ్ డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా గొప్ప టేస్ట్ అన్నమాట. One of the best recipe అన్నమాట. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
చూసారు కదా ఫ్రెండ్స్, రెస్టారెంట్ స్టైల్లో చేసే మష్రూమ్ చిల్లీని ఈజీగా ఇంట్లోనే ఎలా చేసేసానో చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ట్రస్ట్ మీ, మీకు నా మీద నమ్మకం లేకపోతే ఏదో ఒక రెస్టారెంట్కి కేవలం ఈ రెసిపీ ట్రై చేయడానికి వెళ్ళి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంతగా చెప్తుంటే డెఫినెట్గా ట్రై చేయండి. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Bye bye.